బిగ్ బాస్ లైవ్లో డెన్ దగ్గర కూర్చొని తనూజ అండ్ రీతు మాట్లాడుకుంటూ ఉంటారు. తనూజ తను బాధపడుతున్న విషయాన్ని రీతుతో అయితే షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ గేమ్కి వచ్చి అనేసరికి గుడ్ ఫ్రెండ్గా నాకు ఉన్నా కూడా ఒక మనిషి ఉన్నాడు కదా అని దాని దగ్గరికి వెళ్ళి నేను నాకు అలా చేయి ఇలా చేయి అని అయితే అడగలేదు, తనని అడిగానా అంటూ అయితే ఇమ్ము గురించి చెప్పుకొచ్చింది. క్యాప్టెన్సీ టాస్క్లో నీ దగ్గరికి వచ్చానా నేను? లేదు కదా. అలాగే థ్రెడ్ గేమ్లో కూడా నేను నిన్నేం అడగలేదు అంటూ అయితే రీతుతో చెప్తుంది ఇమ్ము గురించి. అలాగే సుమన్ అన్న కానీ ఇమ్ము కానీ భరణి సార్ కానీ వీళ్ళు గేమ్లో ఉంటే నన్ను నేను మర్చిపోయి అక్కడ నేను వాళ్ళకి సంచాలకుగా ఉన్నా ఒకవేళ నార్మల్ పర్సన్గా ఉన్నా కూడా వాళ్ళ కోసం నేను పరిగెత్తుతూ ఉంటాను. అటు ఆడు ఇటు ఆడు అది చేయి ఇది చేయి అంటూ అయితే గివప్ చేయకు అను చాలా మోటివేషన్ ఇస్తాను. ఇది గేమ్ అలా పెట్టు ఇలా పెట్టు అని కూడా అంటూ ఉంటాను. నేను జెన్యున్గా ఉంటేనే కదా నాకు వాళ్ళకు సపోర్ట్ చేయాలని అనిపిస్తుంది అంటూ తనూజ చెప్పుకొచ్చింది. అయితే రీతు దానికి 10 సార్లు మనం మంచి చేస్తే గుర్తు పెట్టుకోకుండా కానీ ఒక మాట మనం ఏదైనా అంటే దాన్ని గుర్తు పెట్టుకొని పాయింట్లా చూపిస్తారు అంటూ రీతు అంటుంది. అంటే వాడి విషయంలో వచ్చేసరికి అంత బ్యాడ్ అయిపోయానా నేను, నాకు అనిపిస్తుంది అంటూ అయితే తనుజ చెప్పుకొచ్చింది. అలా ఏం కాదు తనుజ, వాడికి నీ మీద ఒక పాయింట్ ఉండి అలా మాట్లాడారు అంటూ అయితే రీతు చెప్పడం జరుగుతుంది. సర్లే నాకు మైండ్ రాత్రంతా ఇదే తిరుగుతూ ఉంది, అస్సలు నిద్ర పట్టలేదు అంటూ తనుజ బాధపడుతూ ఉంటుంది. ఎవరి దగ్గర షేర్ చేసుకోవాలి అంటే బాధేస్తుంది. ఇక్కడ రాయిలా ఉండలేం కదా, ఏమన్నా అంటే ఎమోషనల్ అయ్యింది అని అంటారు. ఒక బాల్ గేమ్లో కూడా నేను వాడికి అంటించకుండా ఉన్నారా ఛాన్స్ దొరికినా కూడా. ఆ గ్యాప్లో భరణి సార్ నాకు వచ్చేసి చాలా అంటించేశారు, నేను గేమ్ నుంచి అవుట్ అయిపోవాల్సి వచ్చింది తన కోసమే కదా అంటూ అయితే తనుజ చెప్తుంది. ఎవరైనా ఏదైనా ఎవరితోనైనా షేర్ చేసుకోవాలంటే చాలా భయం వేస్తుందిరా, దాన్ని నామినేషన్స్ పాయింట్లోకి తీసుకొస్తున్నారు అంటూ అయితే ఏడుస్తుంది.